ఇది చేపజన అండి. ఈ చేపజనతో వడలు చేస్తున్నాను. ఇది శుభ్రంగా కడిగేయాలండి జనంతా. ఇది మొత్తం కడిగేసేయాలన్నమాట.
శుభ్రంగా మొత్తం చేప జన మొత్తం కడుక్కోవాలండి. ఇట్లాగా మొత్తం అదంతా పైనదంతా తీసేసి నీట్గా కడుక్కోవాలి.
రెండు తీసుకున్నాను, సన్న ముక్కలుగా చేసుకున్నా. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నా, కొంచెం కరివేపాకు, శనగపిండి కప్పు తీసుకున్నాను, బియ్యపిండి హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఒక కారం వేస్తున్నానండి, స్పూను పసుపు వేస్తున్నాను, సరిపడా ఉప్పు, ఒక స్పూను గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, బియ్యపిండి అండి హాఫ్ కప్పు, కప్పు శనగపిండి. మొత్తం కలిపేసేస్తున్నానండి. ఇది మనం జన కడిగాం కదా, జనలో వాటర్ కొంచెం ఉంటుంది మనం కడుగుగా, ఆ వాటర్ సరిపోయిద్ది మనకి. నీళ్ళు పోసుకునే అవసరం ఉండదండి, జనలో నీళ్ళే మనకు సరిపోతాయి. మనం జన కడిగినప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోయిద్ది మనకి. మొత్తం కలిపేసానండి. ఇలా కలిపేస్తే చాలు. మనం పిండి ఎక్కువ వేసుకుంటే మనం పిండి తిన్నట్టు అనిపిస్తుంది, కానీ ఈ జన తిన్నట్టు అనిపించదు. అందుకనే ఎక్కువ వేయలేదు పిండి. ఇలా కలిపానండి, ఇలా వచ్చింది. మనం పిండి కనుక ఎక్కువ వేసుకుంటే గట్టిగా వస్తుందండి, కానీ జనం మనకు తిన్నట్టు అనిపించదు. అందుకనే పిండి తక్కువ వేసుకోవటం అనమాట. ఇలా వస్తే ఇలా వేసేసుకోవచ్చు మనం. పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పెట్టానండి. ఇలా నూనె కూడా వేడైందండి.
మనం ఇలా చిన్న చిన్నగా చిన్న వడలాగా వేసేసుకోవాలండి. మనకి స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్ మీదే వేగాలి. నిదానంగా వేగితే మనకి లోపలంతా కూడా ఉడుకుతుందండి. జన మొత్తం లోపల కూడా ఉడుకుతుంది, పైన మంచి క్రిస్పీగా వస్తుంది. అన్నీ కూడా నిదానంగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి ఇది.
ఇంకా ఏగాలండి, బాగా ఎర్రగా ఏగాలి. ఏగితే లోనంతా కూడా ఉడుకుద్ది.
ఇట్లా ఎర్రగా గోల్డెన్ రంగు రావాలండి. ఇలా వస్తే లోనంతా కూడా ఉడుకుద్ది. ఇట్లా ఎర్రగా అయితే చాలండి. మా అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చిన్న చిన్న వడలాగా వేస్తున్నానండి. చేపల జన వడలు రెడీ అయిపోయినాయండి. ఇలా బాగా వేగితే లోనంతా కూడా వేగిపోద్ది. చేప జన మనం లోన కూడా బాగా వేగి ఇలా వస్తుందండి. మనకి తింటాక కూడా చాలా బాగుంటుంది. లోన కూడా బీపిండి కూడా ఒకరు వేసాం కదండి, కరకరలాడుతాయి తింటుంటే. ఇది పుదీనా పచ్చడి అండి. చేప జన వడలు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కోసారి మీకు జన ఎక్కువగా ఉందనుకుంటే ఇలా వడలు చేసి పెట్టండి పిల్లలు. Thank you అండి. AMMA Healthy Vantakalu channel like కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.